నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
అయితే నవరాత్రుల గురించి మనం వీడియోస్ బాగా చేసాము, చాలా బాగా అంటే వ్యూవర్స్ కూడా చాలా బాగా ఆదరించారు. అయితే అసలు నవరాత్రుల్లో ఏ విధంగా కొలవాలి అమ్మవారిని, మొత్తం 9 రోజులు కూడా పూర్తి వివరాలు తెలియజేయండి.
ఐదో రోజు అసలు తల్లి వారాహీదేవి ఐదో రోజు. మనకు ఒక మంత్రం కూడా ఉంది ఇక్కడ. మొత్తం 3 మంత్రాలు ఉన్నాయమ్మా లలితా సహస్రనామంలో శ్లోకాల పూర్వకంగా. క్రీచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిక అక్షుప్త వన్యప్రాకార మధ్యగా అనే శ్లోకం ఏదైతే ఉందో, కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటే అమ్మవారు కిరి అంటే చిన్నదైనటువంటి పదార్థం, శత్రు సంహారం చేయడానికి చిన్నదైనా చాలు, గట్టి పరసైనా చాలు చంపడానికని ఉపయోగించినటువంటి పదార్థం కిరిచక్ర. అది కూడా శత్రు సంహారానికి ముఖ్యంగా ఐదో రోజు ఉపకరిస్తుంది. ఐదో రోజు ఈ శ్లోకాన్ని రాత్రి సమయంలో పఠించాలి ముఖ్యంగా. అంటే ఇవన్నీ నవరాత్రులు రాత్రి చేయటం మంచిది, ఇహ ఉదయం కూడా చేస్తున్నారు, రాత్రి చేయటమే మంచిది. నవరాత్రులు అనే పేరులోనే ఉంది, అందుకని రాత్రి చేయాలి. ఇది ఐదో రోజు వారాహి అమ్మవారు కాబట్టి వారాహి నమః ఇందాక చెప్పిన మంత్రాలు కూడా తీసుకొని ఇక్కడ పఠనం చేయొచ్చు. ఇంకా ప్రత్యేకంగా దాంతోపాటు డిస్క్రిప్షన్లో కొన్ని మంత్రాలు కూడా ఇస్తాము, ఏవైతే ఉంటే ద్వాదశ నామాలు కానీ స్తోత్రం కానీ ఇస్తాము, దాన్ని కూడా మీరు పఠించవచ్చు.
అలాగే
అవకాశం ఉన్న వాళ్ళు దాన్ని అది రూపంలో ఇస్తారు, డిస్క్రిప్షన్లో మీరు పెట్టండి, అది మేము మీకు ఇస్తాను. ఆ విధంగా కూడా వాళ్ళు చేయొచ్చు వారాహి అని.
తప్పకుండా.
ఇది వారాహి అంటే వరాహ స్వరూపం, అమ్మవారు భూ సంబంధం కానీ శత్రు సంహారం కానీ స్తంభన విద్య కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. ఇక మళ్ళీ ఆరో రోజు బ్రాహ్మి మాహేశ్వరి కోమారి వైష్ణవి వారాహి మాహేంద్రి. మాహేంద్రి అంటే ఇంద్రుడి యొక్క స్వరూపం. అంటే ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చాం కదా మనం. ఇప్పుడు ఏం అమ్మవారు విష్ణుమూర్తి వైష్ణవి అయిపోయింది, వారాహి కదా. వారాహి ఎన్ని సంవత్సరాలు యవ్వనంలో ఉంటుంది అమ్మవారు.
16 years.
అంటే యవ్వనం అంటే ఇప్పుడు మనం 16 అనుకుంటున్నాం, కానీ విష్ణుమూర్తి ఆలోచన కావాలి కదా. అక్కడికి 20 ఏళ్ళు 21 ఏళ్ళు, ఇప్పుడు కలియుగ ప్రమాణం నడుస్తుంది కాబట్టి 21 ఏళ్ళు వేసుకోండి. అంటే యవ్వనం అంటే మనం విష్ణుమూర్తి అంటే పెళ్ళికి వచ్చే వయస్సుని, విష్ణుమూర్తి అంటే కళ, అయ్యా పెళ్లి కళ వచ్చేసిందిరా నీకు అని అంటాం. అంటే పెళ్లి కళ అనేది ఆ విష్ణుమూర్తి వైష్ణవి స్వరూపంలో అందరికి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ నేను శక్తి స్వరూపము, శక్తి ఆరాధన, శాక్తి ఉపాసన అని 30 ఏళ్ల నుంచి 25 నుంచి 30 ఏళ్ల మధ్యలో వారాహి అమ్మవారు.
తర్వాత 30 నుంచి అంటే ఈ ఏళ్లలో ఆరాధన చేయమని కాదండి, అలా ఒక్కొక్క ఏడు మనం చెప్పుకుంటా వెళితే విశదీకరించి భక్తులందరూ కూడా వినడానికి ఆ యొక్క అమ్మవారి యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది అనేది గ్రహిస్తారని చెప్పటమే.
చాలా బాగుంది గురు.
తర్వాత varahi తర్వాత ఐ మహేంద్రి అంటే అందరికీ రాజ్యం ఉండాలా, ఇల్లు ఉండాలా, సొంత ఇల్లు ఉండాలనుకుంటారు, నా మాట వినాలనుకుంటారు అందరూ బయట కూడా.
అవును.
అందుకని ఇంద్రుడు ఎవరు? దేవతలకు రాజు. మాహేంద్రి అంటే ఇంద్రస్వరూపం, వజ్రాయుధం. వజ్రాయుధం ఉంటే అన్ని పనులు చేయొచ్చు, వర్షాన్ని కురిపించవచ్చు, భూప్రపంచాన్ని అతలాకుతలం చేయొచ్చు. అంతటి శక్తి మహేంద్రుడికి ఉంది. అందుకని మహేంద్రుడు అంటే అందరూ ఇంద్రియం జయించిన వాడు కూడా. ఇంద్రియాలోలు ఉంటారు కొంతమంది, ఇంద్రియం జయించిన వాడు ఇంద్రుడు. కాబట్టి ఇంద్రియాల నుంచి నిగ్రహంగా ఉండేవాడు ఇంద్రుడు. అందుకని అమ్మవారు ఇంద్రియ నిగ్రహ స్వరూపిణిగా ఉంటుంది అని అర్థం. మహేంద్రి అంటే ఆ శక్తి మహేంద్రుడి నుంచి తీసుకుంటుంది. తర్వాత చాముండి. చాముండి అంటే ఏంటమ్మా, పూర్ణంగా అమ్మవారు ఇంకా తన యొక్క భక్తి పారవశ్యంలో శక్తి అనే ఉపాసన చేసేటువంటి వాళ్ళకి ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే అక్కడ చాముండి అనేది అయితే యాక్చువల్గా మనకు భాగవతంలో అయితే ఇంకొక అర్థంగా ఉంటుంది. ఇక్కడేమో చండముండ రాక్షసులను చంపింది అని చెప్పి ఒకటి ఉంటుంది మన లలితా సహస్రనామంలో. ఈ యొక్క విషయం ఏంటంటే ఇక్కడ చాముండి అంటే దుర్గా స్వరూపంలో ఇంకొక స్వరూపం ఇది. అమ్మవారు మీరు చాముండి చండీ సప్తశతి అనే ఉంటారు ఇప్పటివరకు కూడా చండీ హోమాలు, యాగాలు, యజ్ఞాలు చేస్తూ ఉంటారు.
అవును.
అమ్మవారి సింహరూపంలో ఉంటుంది. అమ్మవారి దగ్గర ఆయుధాలు చాలా ఉంటాయి, 18 ఆయుధాలు ఉంటాయి. సప్తమాతృకల్లో చాముండి చివరి అమ్మవారు. ఈ సప్తమాతృకల్లో ఈ చాముండి వల్ల మనకు అన్ని విఘ్నాలు తొలగిపోయి అన్ని రకాల ఆరోగ్యాలన్నీ కూడా, అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అన్నీ పోయి ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకునేటువంటి చాముండీదేవి. ఇప్పటికి ఎన్నైనాయండి మనకు?
7.
7 అయినాయి. మనం సప్తమాతృకలు అనుకున్నాం కదా, సప్తమాతృకా దేవతలు. మళ్ళీ ఈ మిగతా ఇంకా 2 రోజులు ఉన్నాయి నవరాత్రుల్లో మనకి. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే గుప్త నవరాత్రుల్లో 8 రోజులే నవరాత్రులు. ఇప్పటివరకు
కానీ ఈసారి ఏదో 10 రోజులు అని అనేసి అంటున్నారండి.
అంటే ఇక్కడ శాకాంబరి ఉత్సవాన్ని చెయ్యాలి. ఆ రోజు చివరి రోజు శాకాంబరి దేవిని చేస్తారు. దశమి రోజు, దశమి నవమిలో శాకాంబరి దేవి. ఎందుకు శాకాంబరికి ముందర ఇంకేముంది అంటే మహాలక్ష్మి. మహాలక్ష్మి అష్టమి రోజు అంటే మనకు అష్టమి రోజు మహాలక్ష్మి ఆరాధన చేయమన్నారు అక్కడ. ఇక్కడ అంటే మహాలక్ష్మి అంటే అందరికీ సకల సౌభాగ్యాలు ఇచ్చేది మహాలక్ష్మీదేవి. ఇది లక్ష్మీదేవి ఎక్కడ కనబడుతుందంటే ఎక్కడా కనబడదు మహాలక్ష్మి. కానీ ఒక్క కంచిపీఠంలో మాత్రమే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు త్వరలో మహాలక్ష్మీదేవి ఉంటుందని శక్తి ఉపాసకులు శంకరాచార్య నాటి వాళ్ళు చెప్పారు.
అందుకని అందులో ఉన్న విభూతిని, అందులో ఉన్నటువంటి అమ్మవారి దగ్గర ఇచ్చినటువంటి కుంకుమని దానిలో పెట్టి ఆ కుంకుమని తీసుకొని బొట్టు పెట్టుకోమంటారు. అక్కడ మహాలక్ష్మి అంటే సకల సౌభాగ్యాలు ఇచ్చేటువంటిది మహాలక్ష్మి. మహాలక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది అంటే అందరికీ అన్నీ ఉన్నట్టే.
అవునండి.
కాబట్టి మహాలక్ష్మిగా అష్టమి నవమి రోజు పూర్తిగా అమ్మవారు శాకాంబరీదేవిగా మారుతుంది. అంటే అందరికీ కూడా సస్యశ్యామలం చేస్తూ భూప్రపంచమంతా కూడా మంచి పంట పొలాలు, పాడి పరిశ్రమ అన్నీ బాగుండాలని చెప్పి అమ్మవారు 9వ రోజు గుప్త నవరాత్రులతో ముగిస్తారు. ఇది గుప్త నవరాత్రులకు ఉన్నటువంటి ప్రాధాన్యం. అందులో varahi నవరాత్రులకు ఉన్న ప్రాధాన్యం అంటే ప్రధాన లక్ష్యం ఏంటంటే ఇక్కడ మనిషికి కానీ ప్రతి భక్తుడికి కానీ అరిషడ్ వర్గాలు నశింపజేసి తన యొక్క మనసులో ఉండే శత్రువర్గాన్ని నశింపజేసి మంచి సన్మార్గంలో నడపడానికి, తర్వాత భూ ప్రపంచమంతా సస్యాశ్యామలం చేస్తూ ప్రతి మానవుడికి కూడా ప్రతి విషయాన్ని కూడా గ్రహింపజేసి ప్రతిదీ మంచిగా నారు పోస్తే నీరు పోయడా అన్నట్టుగా ఆ నారుతో వచ్చే జలము నీరు భూప్రపంచమంతా ఏదైతే జలంగా మనం తీసుకుంటామో, యొక్క రాశిగా తీసుకుంటామో అదంతా కూడా మంచి సగుణమయ్యి మనిషి శరీరం ఆకృతి కూడా మంచిగా ఉండాలని చెప్పి ఈ యొక్క వారాహి నవరాత్రులకు ప్రధాన ఉద్దేశం. ఈ వారాహి నవరాత్రులు ముఖ్యంగా కౌలాచారం కూడా చేస్తున్నారు. కౌలాచారం అంటే వామాచార పద్ధతిలో కూడా ఆచరిస్తున్నారు. వామాచార పద్ధతి కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. క్షేత్రాలు తీసుకున్నట్టయితే మీరు అక్కడ కామాఖ్యది ప్రముఖంగా చెప్పచ్చు. శంకరాచార్యులు ఏకైక క్షేత్రం వెళ్లకుండా శ్రీచక్రం ప్రతిష్ఠ చేయకుండా ఏకైక క్షేత్రం కామాఖ్యది ఒక్కటే. మిగతా అన్నిట్లో శ్రీచక్రాలు పెట్టారు స్వామి శంకరాచార్యులు. ఒక్క కామాఖ్యలు మాత్రం శ్రీచక్రం పెట్టలేదు.
ఎందుకని అంటారు?
అది ఒక క్షేత్రం అన్నా ఉండాలా, మరి ఆయన ఆలోచన అనేది ఆ ఈశ్వరుడికే అది తెలియాలా, ఆ సంకల్పం దేవప్రేరితంగా ఎందుకైంది అనేది. చాలాసార్లు ఆయన అక్కడంతా నడియాడిన ప్రదేశమే, మరి అది ఎందుకో మరి అక్కడ మాత్రం శ్రీచక్ర స్థాపన జరగలేదు. అందుకని అక్కడ ప్రతిరోజు కూడా బలిహరణలు జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా బలిహరణ ఉంటుంది అక్కడ. ఇంకోటి అక్కడ బలిహరణ లేకపోతే అక్కడ ఒక పూజారి గనక, ఇది ఒక చరిత్రలో ఒక కథ, ఒక ఘట్టంగా నేను కూడా విన్నాను అక్కడ వాళ్ళు చెబుతుంటే కూడా, అక్కడ ప్రతిరోజు గనక బలిహరణ చేయకపోతే బ్రాహ్మడు పూజ అంతా చేసిన తర్వాత బయటకు వస్తున్నప్పుడు అక్కడే పడిపోతాడట గడప దగ్గరనే. ఇది జరిగినటువంటి సంఘటన అట అక్కడ వాళ్ళు చెబుతుంటే విన్నాను. కాబట్టి అమ్మవారు ఉగ్రస్వరూపంగా అక్కడొక్కరగానే కనబడుతుంది. అందుకని దశమహావిద్యలు ఉన్న క్షేత్రం అది. ఇక వారాహి దేవతలు మనకెక్కడున్నాయంటే తంజావూరులో బృహదీశ్వర టెంపుల్లో ఉంది. బృహదీశ్వర గుడిలో పక్కకి స్వామి శివుడికి కుడి చేయి వైపు ఉంటుంది బృహదీశ్వర టెంపుల్లో varahi అమ్మవారు. మనకు ప్రాచీన క్షేత్రాల్లో ఉంది అది. మళ్ళీ varahi కాశీక్షేత్ర సంరక్షకురాలుగా రాత్రిపూట ఊరంతా అక్కడ కాశీక్షేత్ర సంరక్షణ చేస్తుంటుంది. రాత్రిపూట ఆలయం తెరుస్తారు, తెల్లవారుజామున మూస్తారు. ఇప్పుడు 6-7 వరకు ఉంచుతున్నారు. ఒకప్పుడు 4:30 5 అయితే సూర్యోదయం ముందరే పూసేవాడు గుడిని.
క్లోజ్.
అలాగే varahi క్షేత్రం మనం పైనుంచి చూస్తే అమ్మవారు పైన కనబడుతుంది అనుకుంటారు, కానీ కిందికి వెళ్ళి చూడాలి అది varahi. ఇప్పుడు వారాహిలో కూడా మనకు బృహత్వారాహి ఉంది, స్వప్నవారాహి ఉంది, ధూమ్రవారాహి ఉంది, కిరాత varahi ఉంది, ఉన్నమత్త భైరవి varahi ఉంది. ఈ యొక్క varahi స్వరూపాలు మనం ఆరాధన ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉన్నదండి. లఘువారాహి, లఘువారాహి ఏంటంటే అప్పటికప్పుడు మనకు ఇచ్చేటువంటి ఫలితాలు. బృహత్వారాహి అంటే శాశ్వత ఫలితాలు. కిరాత varahi ఏంటంటే శత్రు సంహారం నిర్జన చేయడానికి ఫలితాలు. తర్వాత స్వప్న varahi మనకి జరిగేటువంటి ముందరే తెలుసుకునేటువంటి శక్తినిచ్చేట స్వప్న varahi. ఇలా వారాహిలో 5 రకాలు ఉన్నాయి. అందుకనే పంచమి పంచభూతేషి పంచసంక్షోపచారిణి అని అమ్మవారికి పేరుంది. లలితా సహస్రంలో మొత్తం 3 శ్లోకాల్లో ఇదొక శ్లోకం కూడా, ఇంకొక శ్లోకం కూడా మీరు ఇదివరకు చెప్పారు, విశుక్ర ప్రాణహరణ varahi విరందత. ఈ యొక్క శ్లోకాలు ఇంకా రాసేటువంటి ధ్యాన రూపంలో ఉండే శ్లోకాలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు అమ్మవారికి మన నైవేద్యం ఏం పెట్టాలండి అని అంటే కట్టె పొంగలి, గుడ పాయసం, పాలు పాయసం, మళ్ళీ నిమ్మ పులిహార. అమ్మవారికి చింతపండు కాకుండా నిమ్మ పులిహార, కట్టె పొంగలి, మళ్ళీ పొంగలి కూడా మామూలుగా పెట్టచ్చు, ఆ పొంగలి ఈ పొంగలి పెట్టచ్చు.
అలాగే.
ఎసరేసినటువంటి మిరియాల ఆహారం. ఎసరంటే అది ఉడికి ఉడకనంతా ఉంటుంది అన్నం, దానిలో ఈ మిరియాలు, లవంగాలు, కొన్ని ఘాటు పదార్థాలు ఉంటాయి, అవి వేసి అన్నంలాగా చేసి అవిస్లాగా ఉంటుంది అది కూడా, అది నైవేద్యం కూడా పెట్టచ్చు అమ్మవారికి ప్రీతికరంగా నైవేద్యం. శక్తి లేనివారు దానిమ్మ పండుతో సరిపెట్టుకోవచ్చు, శక్తి ఉన్నవాళ్ళు ఈ నైవేద్యాలు చేసుకోవచ్చు.
అలాగే.
ఎవరి శక్తిని మేర వాళ్ళు ఆరాధన చేసి అమ్మవారి అనుగ్రహం బట్టి సకల సంపదలు అనుభవిస్తూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా అందరు భక్తుల మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు.